హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి అనేది చూస్తానండి. చూద్దాము వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. Please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఫస్ట్ మెసేజ్ అండి, I could never forget about you అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది మీకు ఇస్తున్నారండి మీ పర్సన్. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏంటంటే I were told my friends about you అంటున్నారండి. వాళ్ళ ఫ్రెండ్స్కి మీ గురించి చెప్పారంట. అటువంటి మెసేజ్ అనేది మీకు ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే you are perfect for me అని చెప్పి చెప్తున్నారండి. అంటే ఏం చెప్తున్నారంటే అండి, నువ్వు నాకు సరిగ్గా సరిపోతావు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది I am secretly obsessed with you అని చెప్పి చెప్తున్నారండి ఇక్కడ. అంటే ఏం చెప్తున్నారంటే అండి, నేను అంటే రహస్యంగా సీక్రెట్గా మీ మీద వాళ్ళ ఇష్టాన్ని కలిగి ఉన్నారంట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ ఇస్తున్నారండి. అంటే నాకు ఇక్కడ అటువంటి మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ చూద్దాం, I am tired of crying and hurting over you అని చెప్పి చెప్తున్నారన్నమాట. అంటే ఏం చెప్తున్నారంటే అంటే ఏం చెప్తున్నారంటే అండి, నీ గురించి ఏడ్చి బా బాధపడి అలసిపోయారంట వాళ్ళు. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారనమాట. అటువంటి మెసేజ్లు అనేవి వస్తుందండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.